ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ నా యొక్క ప్రణామములు.
Kothagudem.
మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా యొక్క ప్రణామములు. ఈరోజు ఎంతో గొప్ప పండుగ చేసుకుంటున్నాం మనం. ప్రతి నెల కూడా మనకు ఒక గొప్ప పండుగ శాకాహార ర్యాలీ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు, స్వర్ణమాల పత్రి గారికి, మన ఆదిగురు సదానంద గారికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, నమస్కారం చేసుకుంటున్నాను. మరి అలాగనే మనం అంతా కూడా ప్రతిరోజు కూడా నిత్య జీవితంలో ధ్యానం, శాకాహార గురించి చెప్తూ ప్రతి నిత్యం కూడా గ్రామ గ్రామాల్లోకి పోయి మరి నిత్య జీవితంలో మరి ఇంట్లో ఎలా వర్క్ చేసుకుంటామో, ఎలా ఉద్యోగాలు చేసుకుంటున్నామో అలాగనే మనం ప్రచారం చేయాలి. మరి ఒక గొప్ప పిఎస్ఎస్ మూమెంట్ ప్లాట్ఫారాన్ని మనకి తయారు చేసి మరి మహానుభావుడు జగద్గురు మనకి అప్పచెప్పారు. మన అందరి మీద, మన అందరి భుజస్కంధాల మీద ఉంది. మన ఎన్నో మరి పిఎస్ఎస్ మూమెంట్లో పిఎంసి, అలాగనే ధ్యాన జగత్తు, తర్వాత ధ్యాన జగత్ బుక్స్ మరి అందరు కొనాలి. అందరూ దాంట్లో ఎంతో జ్ఞానం ఉంది. మరి ఆ జ్ఞానాన్ని అందరూ అందుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. అట్లాగనే అక్కడ డార్మెట్స్ కట్టారు, డార్మెట్స్ని కూడా మనం చూసుకోవాలి. మరి శక్తి స్థలం ఉంది ఇప్పుడు మనందరికీ. శక్తి స్థలం కూడా ఒక గొప్ప కార్యక్రమం. పిరమిడ్ నిర్మాణం చేసిన తర్వాత మరి శక్తి స్థలం అనేది ఇప్పుడు మనందరికీ భుజస్కంధాల మీద ఉంది. దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఈ అవకాశాన్ని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సిరిసిల్ల వారు నాకు ఇచ్చినందుకు మరి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Okay, thank you, thank you, thank you.